ఓకే, దీనికి వెళ్ళిపోదాం. శ్రీయుతులు షేక్ మౌలానా గారికి డ్రాయింగ్ మాస్టారు, జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఇనమడుగు ఘన సన్మాన పత్రము పదవీ విరమణ సందర్భముగా సమర్పించు అభినందన కవితా సుమాలు. మీకు పాట కావాలా, పద్యం కావాలా, కవిత కావాలా? ఆట ఆట అంటే రమేష్ గారే. ఓకే, విందాం. మీ స్నేహం మీ చిరునవ్వే నే మరువలేనయ్యా. ఎవరి స్నేహం? మన సార్. మీ అభిమానం అనురాగం నే అంచలేనయ్యా. మీ మౌనమే మీ వినయమే. మౌనం, మౌనంగా మాట్లాడడం అది కళ. నిశ్శబ్దతతో సంభాషించుట గొప్ప కళ. ఆ కళ మన సార్లో ఉన్నది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అభినందించాలనుకున్నాను. ఇదే ఇదే నా అభినందన మందారమాల, పదే పదే పలుకుతున్న పసందైన వేళ, ఆలకించుమా అన్న మౌలానా అన్న ఈ పదవీ విరమణ శుభవేళ. శ్రీయుతులు షేక్ మహబూబ్ బాషా మహబూబ్ సాహెబ్ గారి తనయుడా, శ్రీయుతులు షేక్ మహబూబ్ సాహెబ్ గారి తనయుడా, పలు పాఠశాలలో మీ కళను వికసింపజేసి పదవీ విరమణ చేసిన ధన్య చరిత, పదవీ విరమణ చేసిన ధన్య చరిత, పదవీ విరమణ చేసిన ధన్య చరిత. తర్వాత అప్పుడే కొట్టద్దు, అప్పుడే కొట్టద్దు అంటే కొట్టద్దు కాబట్టి నన్ను వెళ్ళిపోమని, ఓకేనా? ఓకే, నువ్వు కొట్టద్దు, నేను తిట్టద్దు, ఓకే. తర్వాత ఇక్కడ నేను పనిచేసిన కాలంలో ఎంతో స్నేహపూర్వకంగా ఉంటూ వచ్చాం. దానికి కూడా ఒక చిన్న పద్యం ఉంది. ఇచ్చోటనే ఇచ్చోటనే ఇద్దరము ఇచట చేరి కలసి మెలిసియు చెలిమితో మెలిగినాము. ఈ మూర్తిని మరువకు మమత వీడి, ఈ మూర్తిని మరువకు మమత వీడి, మరతు మన్నను నిన్ను నే మరువలేను.
మరతు మన్నను నిన్ను నే మరువలేను. తర్వాత ఆనందముతో ఆత్మబంధువుగా ఉంటావు, దుఃఖంలో ధైర్యాన్ని ఇస్తావు మా స్నేహంలో, బాధలో బంధువుగా తోడుగా ఉంటావు, సంతోషంలో సంబరాన్ని తెస్తావు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. స్నేహంగా ఉంటే సరిపోదు, అన్నిట్లో పాలు పంచుకోవాలి. ప్రతిరోజు వాట్సాప్లో ఒకవేళ నేను మర్చిపోయినా కానీ మన సారు మంచి మాటలతో పలకరిస్తూ ఉంటారు, నేను పలకరిస్తూ ఉంటాను. అలా ఉండాలి స్నేహం. తర్వాత ఆర్ట్ మీద ఒక స్పెషాలిటీ, ఆర్ట్లో మీద ఒక స్పెషాలిటీ, ఆర్ట్ ఏఆర్టి, హార్ట్ అంటే దానిలో కూడా ఆర్ట్లో మీద ఒక స్పెషాలిటీ, హార్ట్లో మీద ఒక స్పెషాలిటీ, అందులో ఉంటుంది క్వాలిటీ, రియాలిటీ. నిలుపుకుంటావు ఎప్పుడు ఇండివిజువాలిటీ, అందుకే మీకింత అందరిలో పాపులారిటీ. ఓకే మిత్రమా, మీ గురించి చెప్పాలను చెప్పాలనుకుంటున్నాను. జస్ట్ జస్ట్ అంటే వెరీ గుడ్. మీ గురించి చెప్పాలనుకుంటున్నాను జస్ట్. డ్రాయింగ్ మాస్టర్లలో నిజంగా నువ్వే బెస్ట్, కానీ పదవీ విరమణ అందరికీ మస్టు, అందరూ లేచిపోవాల్సిందే, అవును కదా సార్? ఇకనైనా తీసుకోండి రెస్ట్, అది ఎవరికైనా మస్తే. ఓకే, తర్వాత అంకిత భావంతో, అంకిత భావం మీ ఇంటి పేరు అనుకోవచ్చు. ఎవరు ఏ పని చెప్పినా మన సార్ అన్నట్లుగానే ఏదో పని మీద పోతే పోతే చేసేవాడు. నేను కూడా ఏదైనా పని ఉంటే మౌలన్న గారు అన్నా అంట, నేను అన్నా అంటాడు, అవును కదా? ఏ పనైనా ఫోన్ చేస్తానే వచ్చేస్తారు. నేను లేట్ అయినా కానీ ఫోన్ కొడుతూ ఉంటాడు. అంటే పనిలో కూడా ఎవరి పని మీదైనా కూడా అతను స్వచ్ఛందంగా వచ్చి చేసే వ్యక్తి అనమాట. అంకిత భావం మీ ఇంటి పేరు, కృషి పట్టుదలకు పెట్టింది పేరు, కలుగోరు కలుపు గోరుతనముతో మీకెవరు రారు సాటి. డ్రాయింగ్ మాస్టారు అసలు మీ శైలే వేరు చెప్పుకోవచ్చు. తర్వాత పలు పాఠశాలలో డ్రాయింగు మాస్టరుగాను పలు పాఠశాలలో డ్రాయింగ్ మాస్టరుగాను ముప్పది ఎనిమిది వత్సరములు సేవ చేసి మరి శేష జీవితాన శిరము వంచి ఆ అల్లాను వేడుచు ధరణి వర్ధిల్లు స్నేహమూర్తి. స్నేహమూర్తి. Thank you sir, thank you madam.